నమస్తే కేబీసీ స్వాగతం ప్రతిక్షణం క్షణం సామాన్యుడి పక్షం నేను మీ చలపతి నేటి వార్త ఆవేశంగా ఉద్రేకంగా మాట్లాడేశారు అయ్యా పవన్ కళ్యాణ్ గారు ఈ కోపాలు ఉద్రేకాలు పౌరుషాలు ఆ రోజు తమని హైదరాబాద్ లో అవమానించినప్పుడు ఏమైపోయాయని అడుగుతా ఉన్నాను ఏమైపోయాయి అవమానించిన వారింటికి తిన్నాకెళ్తారా ఓహో ఏమి రాజకీయం అండి ఏమి నటనండి సినిమాలు నటించండి రాజకీయాలు నటించకండి పవన్ గారు రాజకీయాల్లో నటించి యూత్లకు పాటు చేయకండి ప్రజలకు పాటు చేయకండి బాబాయ మీకు నమస్కారం పెడతా ఉన్నాను రాజకీయాల్లో ఎన్నో సంవత్సరాలు ఉన్నామండి రోజూ ప్రజలు సేవ చేసినా కూడా దిక్కు ఉండదు మాకు మీద ఎక్కడో డబ్బులు చూసేసి ఆరేసి నెలలకు సంవత్సరం వచ్చేసి సేవ చేస్తారా అంటే ఏంటో పరిస్థితులు ఏంటో అయ్యా తెలుసుకోకుండా మీ వ్యవహార శైలి ఉందన్నయ్య ఓహోకి అన్నట్లేదు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మీ ఓహో ఏంటో చంద్రబాబు నాయుడు లో జనరల్ మేనేజ్ పోస్ట్ ఇచ్చారని మొన్న చెప్పారండి దాని మళ్ళీ కొత్తగా మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా యాడ్ చేశారు కాపుల్ని చక్కగా కొనే కోసం మార్కెటింగ్ మేనేజర్ పోస్ట్ కూడా రెండో పోస్ట్ కూడా ఇచ్చేసి జనరల్ మేనేజర్ మార్కెటింగ్ మేనేజర్ అయ్యా ఇది మన ఎమ్మెల్యే కోసం అయ్యా మా పిఠాపు పెద్దలు చెప్తుంటారు సార్ ఆయన లక్ష ఓట్లు మెజార్టీ కదటండి మూడు లక్షల ఓట్లతో గెలుస్తారట అయ్యా ఇంకొకరికి లక్ష రూపాయలు చెప్పడం జగన్మోహన్ రెడ్డి చేస్తారటండి అయ్యా ఈ పిఠాపురం ఓట్లందరూ అమ్ముడైపోయే మనుషులు వాళ్ళు స్వచ్ఛమైన మనుషులు స్వచ్ఛన్ హీరో ప్రజలు మాత్రం అవినీతి పనులు అమ్ములైపోయే మనుషులు ఇంకోటి అండియ్యా ఎమ్మెల్యే అయితే ఇల్లు కట్టిస్తాను ఇళ్ల తోల ఇస్తాను లేదా సిమెంట్ రోడ్డు ఇస్తాను మడి కట్టిస్తాను ఇంకోటి చెప్పాలా స్వచ్ఛమైన నీరు ఇస్తానని చెప్పాలా వీళ్ళు చెప్పట్లేదండ అయ్యా పైన సారా నేను అధికారం వస్తే స్వచ్ఛమైన సారా మీకు అందుబాటు చేస్తా అని చెప్పేసి చెప్పడం అయ్యా ఇంతటితో నేటి వార్త సమాప్తం మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది కేవీస్ న్యూస్ అంటిల్ దెన్ సైనింగ్ ఆఫ్ మీ కేవీ చలపతి